పిచ్చోని ఎర్రగడ్డలు. పిచ్చి వాళ్ళతో ఎలా డీల్ చేయాలో నన్ను చూసి నేర్చుకోండి. నేను మంచోడిని.
నేను మంచాన్ని.
నేను మంచి పనులే చేస్తాను.
నేను మంచి పనులే చేస్తాను.
నేను పిచ్చోడిని.
వీడు పిచ్చోడే.
ఏం కావాలి నాన్న? రే ఎలారా?
సార్.
ఒక నిమిషం దూరం కూర్చో. కొట్టే కొట్టేటట్టు ఉన్నాడు వీడు. ఏం కావాలి? ఆ పిల్లాడి దగ్గర బోర్ ఉంది, అదే అడుగుతున్నాడు.
కాదు సార్.
మరి?
మీ ప్యాంట్ కావాలంటున్నాడు.
ఏ కాదు.
ఆ.
ఇందాక ఊదే వేదిరి అది నా దగ్గర లేదు, వెళ్ళి కొనుక్కో. 1947లో మా తాతగారు, 1947లో మా తాతగారు మణికొండలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు? ఎవర్రా? ఏమైంది? 1947లో మా తాతగారు ఏమైందిరా?